నాలుగు వందల ఇరవై రోజులు అయిందంట పరిపాలనలోకి వచ్చి, మేము హామీలు ఇచ్చినా అమలు చేయలేదని Congress పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి ఈరోజు ప్రకటించి అనేక గాంధీ బొమ్మల దగ్గర వాళ్ళు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పూలమాలేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మొన్న జరిగిన సంఘటనలో కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, హరీష్ రావు గారిని కూడా అందరినీ Bharatiya Janata party, B R S, B J P రెండు ఒకటే కాబట్టి వాళ్ళ ముగ్గురిని ఒకటే ప్రశ్నిస్తున్నా. కిషన్ రెడ్డి గారు, మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గత ఐదు సంవత్సరాలలో మళ్ళీ కేంద్ర మంత్రిగా ఉన్నారు. మీరు ఈ ఐదు సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఉండడం వల్ల రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం జరిగిందా? మీరు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. లక్షా డెబ్బై వేల కోట్లు ఒప్పందాలు జరిగినాయా దావోస్లో? నిజమా? రాహుల్ గాంధీ ఎట్ట అడుగు పెడతాడు Telangana లో? Telangana రాహుల్ గాంధీ అడుగు అడుగు పెట్టకుండా అడ్డుకోండి అని మాట్లాడుతున్నారు. మేము కిషన్ రెడ్డి గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా ఊహ వచ్చినప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ కేవలం హైదరాబాద్ మాత్రమే పరిమితమైన పార్టీ. మీ హయాంలో మీరు రాష్ట్ర అధ్యక్షుగా ఉన్నప్పుడు ఎదుగు బొదుగు లేకుండా భారతీయ జనతా పార్టీ ఉంది. ఏదో బండి సంజయ్ పుణ్యాన భారతీయ జనతా పార్టీ కొంచెం పికప్లో రాగానే మీరన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీ వల్ల ఈ రాష్ట్రానికి ఏమైనా లాభం ఉందా? మీరు చిన్నప్పటి నుంచి రాజకీయం చేసిన అంబర్పేట కానీ సికింద్రాబాద్ నియోజకవర్గం కానీ ఈరోజు మూసీ రివర్ ప్రాజెక్టులో మూసీ పునరీకరణ పునరుద్ధీకరణ చేద్దామని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే మీరు చిన్నప్పటి నుంచి ఆ మురుగు కంపులో పెరిగి ఆ మురుగు కంపు ఏమో తిరిగారు కానీ అక్కడ ప్రజలు మంచిగా ఉండాలని కొంచెం కూడా కోరుకోలేకపోయారు. గత ఐదు సంవత్సరాల మంత్రిగా, ఈ పది నెలల మంత్రిగా ఏ రోజు కూడా ఒక పెద్ద ప్రాజెక్టు Telangana కి తెచ్చిన చరిత్ర లేదు మీకు. మీరు ఇంకా పైగా మొన్న మాట్లాడుతున్నారు అంబేద్కర్ పాలన కొనసాగుతుంది దేశంలో, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నారు మోడీ గారు మాట్లాడుతున్నారు. మీ కేంద్ర మంత్రి, మీ అగ్రనాయకుడు అమిత్ షా గారు జగుత్సాకరంగా చాలా దుర్మార్గంగా అంబేద్కర్ గారిని కించపరుస్తూ మాట్లాడిన రోజు కనీసం నువ్వు ఖండించడం ఖండించలేకపోయావు. నీకు ఖండించడానికి నోరు రాలా.
ఈరోజు అంబేద్కర్ని Congress పార్టీ అవమానిస్తున్నట్టున్నావు. ప్రజలకు తెలుసు, ఈ కొత్త యువతరానికి తెలియకపోవచ్చు, కానీ Congress ప్రభుత్వంలోనే అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా చేశారు. Congress ప్రభుత్వంలోనే మీరు అభిమానిస్తున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ మంత్రిగా చేశారు. జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ పని చేశారు. అది మీరు తెలుసుకోవాలని తెలియజేస్తున్నా. ఈ దేశానికి Congress పార్టీ ఏం చేసినట్టున్నావు? మేము ఒకటే Congress పార్టీ శ్రేణులకి కొత్తగా వచ్చిన యువతరానికి కూడా Congress పార్టీ ఏం చేసినా తెలవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చెప్తున్న మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు తిరిగి అనేక దేశాల్లో అందరినీ దేశాధ్యక్షుల్ని ప్రధానమంత్రుల్ని హగ్గు చేసుకొని ఆలింగనం చేసుకొని అందరికీ భగవద్గీత ఇస్తున్నాడంటే దానికి ఫౌండేషన్ వేసిన చరిత్ర Congress పార్టీది. ఈరోజు స్వేచ్ఛగా ప్రపంచం మొత్తం మీరు తిరుగుతున్నారంటే పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో భారత స్వాతంత్రం సిద్ధిస్తే అవి ఒక యాభై నాలుగు సంవత్సరాలు, అవి ఒక యాభై మూడు సంవత్సరాలు, ఈ యొక్క ఇరవై నాలుగు సంవత్సరాలు, దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాల్లో అరవై సంవత్సరాలు పరిపాలించిన Congress పార్టీ ఘన చరిత్ర. మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక జాతీయ సంస్థలు ప్రారంభించి ఎల్ఐసి కావచ్చు, అనేక పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ పెట్టి బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రాంతం మొత్తం ఏ ప్రాంతం కూడా వెనుకబడకుండా అభివృద్ధి చెందాలని ఒక ప్రణాళిక తయారు చేశారు. కాబట్టి జవహర్లాల్ గారు నెహ్రూ పరిపాలన ఈ దేశానికి మొట్టమొదటి పరిపాలన ఒక పిల్లర్ లాగా పడింది. తర్వాత ఇందిరాగాంధీ గారి పరిపాలన, ఇందిరాగాంధీ గారి పరిపాలనలో కూడా చాలా గరీబ్ హఠావ్ కావచ్చు, బ్యాంకుల జాతీయకరణ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసి ఈ దేశానికి హరిత విప్లవం ద్వారా దిశానిర్దేశం చేశారు. జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ప్రాజెక్టులు కడితే ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాలను చేయూతనిస్తూ ఆమె పరిపాలన కొనసాగింది. తర్వాత రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి పరిపాలన మొత్తం సాంకేతిక విప్లవం ద్వారా, గ్రామ స్వరాజ్యం ద్వారా, గాంధీ కోరుకున్న గ్రామ స్వరాజ్యం, పంచాయతీరాజ్కి హక్కులు ఇస్తూ సాంకేతిక విప్లవంలో ఈరోజు సెల్ ఫోన్లు ఇవన్నీ కంప్యూటర్లు వాడుతూ ఇంత ఆర్థిక ప్రగతి సాధించిందంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కేవలం రాజీవ్ గాంధీ గారి ముందు చూపు, ఆయన దూరదృష్టితో జరిగింది. తర్వాత పివి నరసింహరావు గారు, పివి నరసింహరావు టైంలో ఐదు సంవత్సరాలు కూడా ఆర్థిక సంస్కరణలు పెట్టి బంగారం తాకట్టున్న బంగారం నుంచి చాలా బ్యాలెన్స్గా పూర్తి మెజార్టీ లేనప్పటికీ సంయమంతో సంశయంతో చాలా జాగ్రత్తగా ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశానికి భవిష్యత్ తరానికి దిశానిర్దేశం చేశారు. తర్వాత పది సంవత్సరాలు జవహర్లాల్ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారి చైర్పర్సన్లో అనేక కార్యక్రమాలు చేపట్టి పనికి ఆహార పథకం కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మీకు అనేక చట్టాలు చేసి ఈ దేశానికి ప్రగతికి దిశానిర్దేశం చేశారు. ఈ అరవై సంవత్సరాల పరిపాలనలో Congress పార్టీ చేపట్టిన సంస్కరణలు, Congress పార్టీ చేపట్టిన అభివృద్ధి, Congress పార్టీ చేపట్టిన ప్రాజెక్టులు మాత్రమే ఈ దేశానికి దిశానిర్దేశం. ఈరోజు ప్రపంచ స్థాయి దేశంగా ప్రపంచ దేశాల ముందు తలపెట్టుకొని మీ మోడీ గారు తిరుగుతున్నారు అంటే గత Congress పార్టీ పరిపాలన. ఇది కిషన్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. కొత్తగా ఓటు హక్కు సాధించిన యువకులకు తెలవాలి, ఈ దేశంలో ఇంత ప్రశాంతంగా రాజ్యాంగం కాపాడుతున్నా, ఈ దేశంలో ఇంత ప్రశాంతంగా రాజ్యాంగ వ్యవస్థలు పనిచేస్తున్నా, గతంలో Congress పార్టీ పరిపాలించిన విధానం, వ్యవస్థల పట్ల గౌరవం, గతంలో Congress పార్టీ చేపట్టిన కార్యక్రమాలు వలనే ఈరోజు మోడీ గారు ఇంత ప్రశాంతంగా దేశాన్ని పరిపాలించగలుగుతున్నారు. అయినా మీ బుద్ధి చూపిస్తున్నారు. భారతదేశ స్వాతంత్రానికి ముందు కూడా ఈ దేశంలో లెఫ్టిస్టులు ఉన్నారు, మీలాంటి హిందుత్వవాదులు ఉన్నారు. కానీ భారతదేశం ఆ రోజు నుంచి ఈ రోజు సమైక్యంగా ఉందంటే కేవలం Congress పార్టీ వల్లే. అన్ని వర్గాల్ని, అన్ని మతాల్ని, అన్ని కులాల్ని సమాన గౌరవంతో చూస్తుందంటే కేవలం Congress పార్టీ వల్లనే. ఇవన్నీ మీకు తెలీదా? బండి సంజయ్ గారు తెలీదా? కిషన్ రెడ్డి గారు తెలీదా? మొన్న బండి సంజయ్ గారు ఎంత దారుణంగా మాట్లాడుతారు గద్దర్ గురించి. గద్దర్ గారు ప్రజాయుద్ధ నౌక, ఆయన పేరే ప్రజాయుద్ధ నౌక. గజ్జ కట్టి ప్రజల్లో పాడిన వ్యక్తి, ప్రజలను చైతన్యవంతం చేసింది, ప్రజా ఉద్యమాలు నిర్మించిన వ్యక్తి, మీలాగా మతంతో రెచ్చగొట్టిన వ్యక్తి కాదు. గద్దర్ గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, అంబేద్కర్ గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, మొన్న అంత దారుణంగా మాట్లాడుతున్నారు అమిత్ షా గారు. గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు, అసలు స్వాతంత్రమే రాలేదంటున్నారు. అసలు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో రాలేదు, రామాలయం కట్టిన స్వాతంత్రం. సిగ్గుందా, బుద్ధుందా మీకు మాట్లాడేది? ఈ దేశ ప్రజల్ని నూట నలభై కోట్ల మంది ప్రజలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? మీరు మాట్లాడేది ఒక కేంద్ర మంత్రుల హోదాలో ఒక సభ్యత సంస్కారంతో మాట్లాడుతున్నారా? ప్రజలు చూస్తున్నారు, సోయిందా మీకు?
కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలు, బండి సంజయ్ గారి వ్యాఖ్యలు, అమిత్ షా వ్యాఖ్యలు కూడా ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశ ప్రజల్ని అవమానపరిచే విధంగా ఉన్నాయి. ప్రజలు గమనిస్తున్నారు. ఈ దేశానికి దిశా నిర్దేశం చేసింది, ఈ దేశానికి దిక్సూచిలాగా ఇందిరాగాంధీ గారి పరిపాలన బెంచ్ మార్క్, జవహర్లాల్ గారి నెహ్రూ గారి పరిపాలన, పివి నరసింహరావు గారి పరిపాలన, రాజీవ్ గాంధీ గారి పరిపాలన, మొన్నటికి మొన్న మనం చూసిన మన్మోహన్ సింగ్ గారి పరిపాలన కాదని ఎవరైనా చెప్పను. మీరు అమ్ముకున్న పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అన్ని జవహర్లాల్ నెహ్రూ గారు పెట్టినాయి, ఆ రోజు పెట్టినాయి, ఈ రోజు ఆర్థిక వనరుగా మీకు ఉపయోగపడుతున్నాయి. ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నారు, న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు, కార్యనిర్వహణ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. లాస్ట్కి మీ రాజకీయాల కోసం సైన్యాన్ని కూడా వాడుకుంటున్నారు. ఒక్క మతం కాదు, సైన్యం కూడా వాడుకుంటున్నారు. ఇంతకంటే హీనం, ఇంతకంటే దరిద్రం ఏముంది కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు? ఇంకా మన హరీష్ రావు గారు మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న ప్యాలెస్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు అందరినీ పిలిచి ప్యాలెస్లో పంచాయతీలు పెడుతున్నాడు, కమాండ్ కంట్రోల్ రూమ్లో మీటింగ్లు పెడుతున్నాడు. మరి ఎక్కడ పెట్టాలి మీటింగు? నువ్వు దొరలెక్క రా రాజశేఖర రెడ్డి గారు ప్రజాభవన్ కడితే దాన్ని దొరలెక్క గడి చేసి మొత్తం కాంపౌండ్ కట్టి కంచెలేసి ఎవరిని ఇంట్లో రానికుండా చేస్తే నీ దొర గడిలో ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి, దళిత నాయకుడు, ఆర్థిక మంత్రి ఆయన నివాసం ఉన్నాడు. మా సీతక్క గిరిజన బిడ్డ ఆ గడిలో నివాసం ఉంది. ప్రతి క్షణం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతూ వచ్చిన ప్రతి వ్యక్తిని నువ్వు లోపలికి రాకుండా ఉండే గేటు పెట్టి రాకుండా అలాంటి దగ్గర వందల మంది, వేల మంది ప్రతిరోజు వాళ్ళని కలుస్తున్నారు. ముఖ్యమంత్రి గారి నివాసం నీ లెక్క గడి కాదు దొరా, నీ లెక్క ప్యాలెస్ కాదు దొరా. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అదే నివాసం, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే నివాసం. ఆ గేటు దగ్గరికి వెళ్ళి నాలాంటి సామాన్య కార్యకర్త, సామాన్య పౌరుడు వెళ్ళి మా పురుషోత్తమ రెడ్డి అనుకో, జయపాల్ అనుకో ఫోన్ చేస్తే లోపల తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి కల్పించే పరిస్థితి. ముఖ్యమంత్రి గారి నివాసంలో తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా ప్రతి అధికారిని కలిసి సమీక్షలు చేస్తున్నాడు. మీరు ఎక్కడ చేశారు? మీరు ఎక్కడ కలిశారు? అది ప్యాలెస్ ఎట్ట అవుతుంది దొరా? కాదు కదా. మీ లెక్క గడి కాదు, మీ లెక్క ప్యాలెస్లు కాదు కదా. ఆయన ఒక సామాన్య రైతు కదా, సామాన్య స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఎదిగిన వ్యక్తి కదా.
మీ లెక్క పొంగనాలు కొట్టట్లే కదా. కమాండ్ ఆఫ్ కంట్రోల్ రూము అది సౌకర్యవంతంగా ఉంది కాబట్టి, అధికారులకు అందుబాటులో ఉంది కాబట్టి మీరు నిరుపయోగం కట్టిన దాన్ని ఆయన ఉపయోగించుకుంటూ ఈరోజు అక్కడ సమీక్షలు చేస్తున్నారు. ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా, శాంతి భద్రతలు అమలయ్యే విధంగా, ఈ రాష్ట్రంలో ఏ ఏ కుటుంబాలకి ఏ వర్గాలకి ఏ విధంగా న్యాయం చేయొచ్చు అనే విధంగా మంత్రుల్ని అధికారులు పిలిచి సమీక్ష చేస్తారు. తప్పేముంది అందులో హరీష్ రావు గారు? మీకు మాట్లాడడానికి సిగ్గనిపించలేదా? మీరు ఆ విధంగా ఏ విధంగా మాట్లాడతారు? ఈరోజు మీరు ధర్నాలని చెప్తున్నారు, హామీలు అమలు చేయట్లేదని చెప్తున్నారు, Congress పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని చెప్తున్నారు. ఏ ప్రజా వ్యతిరేక విధానాలు మేము అవలంబించాము? మీ లెక్క వందల ఎకరాల భూములు అమ్మలేదు కదా హరీష్ రావు గారు. ఈరోజు మా కూకట్పల్లి ఎమ్మెల్యే గారు అన్ని గ్రూపుల్లో పెట్టారు మెసేజ్, Congress పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల మీద మేము గాంధీ బొమ్మ దగ్గర ధర్నా చేస్తున్నామని. మా కూకట్పల్లి ఎమ్మెల్యే గారు సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఏ కాంగ్రెస్ ఏ ప్రజా వ్యతిరేక విధానం అవలంబించింది Congress పార్టీ? గత పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా నువ్వే ఏకచక్రాధిపత్యం వహించావు కదా. మా కూకట్పల్లి నియోజకవర్గం ఈ రోజు కూడా మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, కమిషనర్లు నీ మాట వింటున్నారు కదా. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఫ్లెక్సీలు లేకపోయా, మా కనీసం విలువ కూడా లేకపోయా ప్రతిపక్ష నాయకులకి, మేము చేసే ధర్నాలకు విలువ లేకపోయా, మేము ఇచ్చిన వినతి పత్రాలకు విలువ లేకపోయా, నువ్వు చేసే కబ్జాల మీద అనేక ధర్నాలు చేస్తే వాడికి దిక్కు లేకపోయా. ఈ రోజు కూడా నువ్వు కబ్జా చేసిన భూములన్నీ అలానే ఉన్నాయి కదా. నువ్వు బాలనగర్లో నాలా గడ్డి చేను నాలా కబ్జా చేస్తే అది ఇంకా అంతే ఉంది కదా. అనేక చెరువులు కబ్జాలు నాలాలు అలానే ఉన్నాయి కదా. ఎక్కడ Congress పార్టీ అన్యాయం చేసింది? Congress పార్టీ ఎక్కడ ద్రోహం చేసింది? Congress పార్టీ ఏ భూములు లాక్కుంది? ఖాళీ భూములు ఏ Congress పార్టీ కబ్జా పెట్టలే కదా. Congress పార్టీ నాయకులు ఎవరు కూడా మేము వసూలు చేయట్లే కదా. ఈ రోజు కూడా వసూలు కూకట్పల్లి కూకట్పల్లి ఎమ్మెల్యే అనుచరులే చేస్తున్నారు కదా. ఏ విధంగా Congress పార్టీ ప్రజలకు ద్రోహం చేసింది? మీరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే నెలకు ఆరు వేల రూపాయలు వడ్డీ కట్టుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు అందుబాటులో తెస్తూ లక్షల కోట్ల లక్షల కుటుంబాలకి రైతు రుణమాఫీ చేసి మేమిస్తాన రైతు మీరిస్తాన రైతు బంధునిస్తూ, మేమిస్తాన రైతులు సహాయం చేస్తూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ, పారిశ్రామిక అభివృద్ధి చేస్తూ, మీరు ముందే వైన్స్లు అమ్ముకున్నా, మీరు ముందే రింగ్ రోడ్ అమ్ముకున్నా ధైర్యంతో మా ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఇంత దరిద్రం పట్టించిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం మేము చేసి తప్ప. మీరు చేసిన అవినీతి ఎక్కడికి పోదు, మీరు చేసిన ఫోన్ టాపింగ్ ఎక్కడికి పోదు.
మీ అవినీతి పరిపాలన ప్రజలు మర్చిపోలేదు. మీరు ఎన్ని మహాత్మా గాంధీ ముందు ధర్నా చేసినా, మీరు మోకాళ్ళ మీద ధర్నా చేసినా, మీరు బరిబాతులు ధర్నా చేసినా ప్రజలు ఏమనుకుంటున్నారంటే మొగుడిని కొట్టినమ్మ మొగసాలకు ఎక్కిందంట. అట్ట మీ బతుకులు ప్రజలు మొఖాన్ని ఉమ్ముతున్నారు. హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, మా కృష్ణారావు గారికి కూడా సిగ్గని పెట్టలేదు మీరు రోడ్డు మీద ధర్నా చేయడానికి. వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్లో ఏం కొంపలు మునిగిపోయినాయి, ఏ వందల ఎకరాల భూములు అమ్మాం, ఏం మీ ఆస్తులు లాక్కున్నాం, ఎక్కడ ప్రజలకు ద్రోహం చేశాం? డబల్ బెడ్రూములు ఇల్లు ఇస్తామని సిగ్గు లేకుండా లక్ష ఇల్లు కట్టలేకపోయారు. ఈరోజు నలభై ఐదు లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి Congress పార్టీ సిద్ధంగా ఉంది. దాని ప్రణాళిక తయారు చేస్తున్నాం. ప్రతి నిరుపేద పేదకి, ప్రతి నిరుపేద పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో మా గృహ నిర్మాణ శాఖ మంత్రి కావచ్చు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రతి క్షణం తాపత్రయపడతారు. ఇది తప్ప మీ వ్యాఖ్యలు, మీ చేతలు ఎలా ఉన్నాయంటే ప్రజలు మొహాన్ని ఉంగుతున్నా సిగ్గు లేకుండా మీరు ధర్నా చేస్తామంటున్నారు. ఇది మీకు ఎక్కడ న్యాయం అనిపిస్తుంది హరీష్ రావు గారు, కృష్ణారావు గారు, కేటీఆర్ గారు? ఎప్పటికీ మీ రాజ్యం నడవాలా, ప్రజారాజ్యం నడవద్దా? ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రతిదీ నిశ్చితంగా గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరం కాలం రెండో సంవత్సరం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో దావోస్ పర్యటనలో మొత్తం రెండు లక్షల కోట్ల రూపాయల పైచిలకు ఈ పెట్టుబడులు తెచ్చాము. లక్షల ఉద్యోగాలు కల్పన చేయబోతున్నాము, ఫోర్త్ సిటీ కట్టబోతున్నాము, స్కిల్ యూనివర్సిటీ పెట్టబోతున్నాము, స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టబోతున్నాము, అనేక ఉద్యోగ నియామకాలు చేపట్టబోతున్నాము. చెప్పిన వాటికంటే ఎక్కువ చేస్తున్నాము, చెప్పిన వాటికంటే ఇంకా చేయడానికి తాపత్రయపడుతున్నాము. ఈ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. మీ లెక్క గడిలో కూర్చొని, ఆ టేబుల్ మీద కూర్చొని, ఆ నలుగురే కూర్చొని నిర్ణయాలు ఇక్కడ తీసుకోవట్లా. సమిష్టి నిర్ణయాలు జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుంది. ప్రతి పేద కుటుంబానికి అభివృద్ధి ఫలాలు అందే విధంగా Congress పార్టీ చర్యలు తీసుకుంటుంది. ఇంత మంచిగా అద్భుతంగా పరిపాలన నడుస్తుంటే మీ కడుపు మంట, కుళ్ళు, ఓర్చుకోలేని తనం. ప్రజలు క్షమించరు, ప్రజలు బుద్ధి చెప్తారు. లోకల్ బాడీ ఎన్నికల కోసం మీరు చేసే రాజకీయాలు ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి కుటుంబానికి Congress పార్టీ న్యాయం చేస్తుంది. ఇందిరమ్మ రాజ్యంలో ఏ కుటుంబానికి అన్యాయం జరగనీడు మా ప్రీతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీ యొక్క చేష్టాలని ప్రజలందరూ గమనిస్తారని చెప్పి, ప్రజలు నమ్మరని హెచ్చరిస్తూ thank you brothers.